అందరికీ నమస్కారం. కథా జగతికి స్వాగతం. ఇప్పుడు శ్రీమతి మాధవి బైటారు గారు రచించిన ఐదు కౌంటర్లు అనే హాస్య కథని మీకు వినిపించబోతున్నాను. ఈ కథ నవంబర్ ఇరవై నాలుగు ఉషా పత్రికలో ప్రచురింపబడింది. ఇక కథలోకి వెళదామా మరి? ఆ చల్లటి ఏసీ రూంలో పెద్ద టేబుల్కి ఒకవైపు వేసిన కుర్చీల్లో ఆ నలుగురు కూర్చున్నారు. వాళ్ళకి ఎదురుగా రివాల్వింగ్ కుర్చీలో ఉన్న శార్దూల్ ఎందుకనో ఒకటే టెన్షన్ పడుతున్నాడు. టైని గట్టిగా బిగించుకునేసరికి ఊపిరాడక దగ్గు వచ్చి పొలమారాడు. వెంటనే టేబుల్పై ఉన్న మంచినీళ్ల గ్లాస్ ఎత్తి గటగటా తాగాడు. ఎదురుగా ఉన్న అనాలోచిత, ఆవేష్, ఇంద్రనీల్, కామేష్లు ఒకరి మొహాలొకరు చూసుకుంటున్నారు. ఏదో ఒకటి చేయకుండా అట్లా మొహాలెట్లా చూసుకుంటున్నారయ్యా, నా గోల మీకు అర్థం కాదా అన్నాడు శార్దూల్. ఎలాగైనా పైకి లేపకపోతే ఎలా అని నోటికొచ్చిన అరడజను వాక్యాలను అలవాటుగా ఆయాసపడుతూ చెప్పేసరికి, లేపవలసింది మిమ్మల్నా డస్ట్బిన్నా అన్నట్లు ఆశ్చర్యంగా అయోమయంగా చూశారు వాళ్ళు. మీరేం చేస్తారో నాకు తెలియదు, మన ఏహే టీవీ అర్జెంటుగా నెంబర్ వన్ అయిపోవాలి అని హుకుం లాంటి అభ్యర్థన చేశాడు ఎండి శార్దూల్. మా ప్రయత్నం మేం చేస్తున్నాం, కానీ ఆ ఈహే టీవీ వాళ్ళు వచ్చి పిచ్చి పిచ్చి ప్రోగ్రామ్స్తో టీఆర్పీ పెంచుకుంటున్నారు సార్ అన్నాడు ఆవేష్. మీరు చేయండి వీరపిచ్చి, పరమ వీరపిచ్చి ప్రోగ్రామ్స్ అన్నాడు ఆవేశంగా శార్దూల్. మరీ ఏది పడితే అది ఎలా చేస్తాం సార్ అన్నాడు ఆ నలుగురిలో కాస్త పెద్ద తరహాగా ఉంటాను అనుకునే కామేష్ చేతులు నలుపుకుంటూ. నీకు దొరికిందా, నువ్వు సృష్టించావా అన్నది అనవసరం. జనాలు మన కార్యక్రమాలు చూసి వెర్రెక్కిపోవాలి, పిచ్చెక్కిపోవాలి, ఊగిపోవాలి, ఆవేశపడాలి, మళ్ళీ మళ్ళీ చూడాలి అన్నాడు ఏదో శ్రీశ్రీ కవిత్వం చెప్తున్నట్లు ఊగిపోతూ. వీరావేశంతో ఊగిపోతున్న అతడు హై బీపీ స్టోరేజ్ ట్యాంకులా కనిపించాడు వాళ్ళకి. ఆ నలుగురు ఓకే కూల్ మిస్టర్ శార్దూల్, ఏదో ఒకటి చేస్తాన్లే అని హామీ ఇచ్చేసరికి బాస్ ఉద్యోగి అనే భేదభావాలు ఉండకూడదు, అందరూ సమానమే అనే కాన్సెప్ట్ నేను ప్రవేశపెట్టడం వల్ల చివర సార్ తగిలించినందుకు నా చెప్పుతో నేనే కొట్టుకోవాలి అనుకుని కోపం తమాయించుకున్నాడు. నేనెందుకు ఇంతలా బ్రతిమలాడుతున్నానో అర్థం చేసుకుని సీరియస్గా తీసుకోండయ్యా అని బేర్మని ఎడిచేశాడు. కాసేపయ్యాక అటూ ఇటూ చూసి, రహస్యం నేనిప్పుడు చెప్పేవి ఎవ్వరికీ చెప్పకూడదు, ప్రామిస్ అని వాళ్ళ దగ్గర చేతిలో చేయి వేయించుకున్నాడు.
అల్లరి చిల్లరిగా తిరుగుతున్న నాకు కోటీశ్వరుడైన మేనమామ తన కూతుర్నిచ్చి ఇల్లరికం తెచ్చేసుకున్నాడు. నా దురదృష్టమో అతడి అదృష్టమో మా మామకి అదేదో పార్టీ వాళ్ళు టికెట్ ఇస్తే గెలిచేశాడు. ఆనక మంత్రి కూడా అయ్యేసరికి నాలుగు కోట్లు ఉన్నోడు నాలుగు వేల కోట్లు వచ్చేసరికి అంత డబ్బు ఎక్కడ పెట్టుకోవాలో తెలియక ఈ ఛానల్ మొదలెట్టాడు. ఎలాగైనా దీన్ని నెంబర్ వన్ చేయాలని ఆర్డర్ వేశాడు. చెయ్యకపోతే నా పెళ్ళాం తోలు తీస్తుంది, నా సంగతి ఆలోచించండయ్యా అని మరోసారి బేరమన్నాడు. పేరుకే పులిగాని ఇంట్లో పిల్లే అన్నమాట అని వాళ్ళు ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చి కిసుక్కుమని నవ్వుకున్నారు. నేనిలా బాధపడుతుంటే మీకు నవ్వులాటగా ఉందటో అని గట్టిగా అరుద్దామనుకుని ఆలోచించి గబగబా మెయిన్ తలుపు దగ్గరికి గడియబెట్టి వచ్చాడు శార్దుల్. ఇవి చేతులు కాదు కాళ్ళనుకోండి, రాళ్ళనుకోండి, ఎలాగైనా టీఆర్పీ పెంచకపోతే ఫుడ్డు బెడ్డు రెండూ కట్ అని మా ఆవిడ ఫైనల్ వార్నింగు ఇచ్చింది అని అటూ ఇటూ చూసి తాపీగా వెక్కి వెక్కి ఏడవటానికి ప్రయత్నించాడు. మేమున్నాంగా శార్దుల్, తర్వాత తాపీగా ఏడవచ్చు, ఇప్పుడంత అర్జెంటేం లేదు అని ఓదార్చారు. ఇన్షర్ట్ చేసిన చొక్కా పైకి లాక్కొని కళ్ళు తుడుచుకొని, మీ నలుగురు నన్ను లేపడానికి వచ్చిన నా పాలిట డెవిల్తలు, I mean దేవతలు అన్నాడు చొక్కా మళ్ళీ లోపలికి దోపుకుంటూ. నన్ను లేపటానికి వచ్చిన మీ నలుగురు అనగానే వీడొకడు అసందర్భ ప్రేలాపి, ఎప్పుడేం మాట్లాడాలో తెలిసి చావదు, ఇంకా నయం లేపేయడానికి వచ్చిన అనలేదు అని మనసులో అనుకుని, దానికి ఇంకా టైం ఉంది కానీ ఇప్పటికిది చూద్దాం సార్ అంది అనాలోచిత. రోడ్డు మీదకు వెళితే బోలెడన్ని సంఘటనలు, సన్నివేశాలు, మనుషులు, ఏదో ఒక చెత్త పాయింట్ దొరకకపోతుందా? అయినా జనాలకి మంచి విషయాల కంటే చెత్త విషయాలపైనే మోజు కాబట్టి ఏదో ఒకటి పట్టచ్చు అన్నాడు ఆవేష్. అందరూ స్టూడియో బయటికి వచ్చారు. వ్యాన్ ఎక్కి జూబిలీ హిల్స్ చెక్ పోస్ట్ దగ్గరికి వచ్చేటప్పటికి ఒకతను డబ్బాతో ఏదో వంపుకుంటూ కనిపించాడు. ఆ డబ్బా పైన పెట్రోల్ అని పెద్ద అక్షరాలతో రాసింది. వెంటనే వాళ్ళు యాహూ అని అరిచి, నక్కతోకని తొక్కొచ్చాం, మన పంట పండింది అని తమ తమ ఆయుధాల్ని బయటికి తీసి హడావుడిగా వ్యాన్ దిగి పరిగెత్తారు. అది పెట్రోలే అవ్వాలి, తమ రిపోర్ట్ వైరల్ అవ్వాలి, దేవుడా అని కోరుకుంటూ కనిపించని దేవుళ్ళనందరినీ వేడుకోవటం మొదలెట్టారు. వెంటనే పరుగు పరుగున వచ్చి అతను ఒంటిపై వంపుకోవడాన్ని ఆపకుండా పెట్రోల్ వాసనని చూసి కన్ఫర్మ్ చేసుకుని ఫారెన్ సెంటులా ఆఘ్రాణిస్తూ తన కెమెరాని బయటికి తీశాడు ఇంద్రనీల్. అనాలోచిత తన మైక్తో సిద్ధంగా ఉంది. ఒక్క క్షణం ఆగు స్వామి, మీ పేరేమిటి అంది అనాలోచిత అతని ముందు మైక్ పెట్టి. నీకెందుకు అన్నట్టు అతగాడు సీరియస్గా చూసి, ఆనందం మా ఇంటి పేరు, సంతోష్ నా పేరు అన్నాడు స్టైల్గా.
మేము ఏహే టీవీ నుంచి వచ్చాం. పెట్రోల్ కంటే డీజిల్ చౌక కదా, పెట్రోల్ ఎందుకు పోసుకుంటున్నారు అంది. పోయేవాడికి పెట్రోల్ ఏమిటి, డీజిల్ ఏమిటి అని పన్నీరు చల్లుకున్నంత హాయిగా చల్లేసుకుంటున్నాడు సంతోష్. సరే, ఇంట్లో ఏ నిద్ర మాత్రలో ఫ్యాన్కి చీర కట్టుకునో పోకుండా పబ్లిక్లో ఎందుకిలా పెట్రోల్ వేస్ట్ చేస్తున్నారు అడిగింది అనాలోచిత. పొరపాటున ఫ్యాన్ విరిగినా చీర చినిగినా మా ఆవిడ చంపేస్తుంది. పైగా ఇంట్లో చస్తే చచ్చాక పేపర్లో వేస్తారు. అదే ఇలా బయట అయితే చావకముందే ఈ ఆనందం సంతోష్ లైవ్లో పాపులర్ అయిపోవచ్చు అన్నాడు అతి తెలివిగా. ఇంతకీ పేరులోనే ఆనందం సంతోషం పెట్టుకుని మీ విచారానికి సమస్య ఏమిటో చెప్పలేదు అంది అనాలోచిత. సమస్య పెద్దదే, చికెన్ కూరలో నా పెళ్ళాం ఉప్పు తక్కువేసింది అన్నాడు ఆవేశంగా. ప్రపంచంలో ఈ బాధ తనొక్కడికే వచ్చినట్లు, దానికి చావే శరణ్యం అయినట్లు మనసులో కిసుక్కుమని దానికే చచ్చిపోతారా, అయినా మాకెందుకులే, వీటికే జనాలు వెర్రెక్కిపోయి చూసిందే చూస్తారు అనుకున్నాడు ఆవేష్. రిటర్న్గా మీరేం చేశారు అంది అనాలోచిత. ఏం చేస్తాను, ఆ కూర గిన్నె తీసి దాని బుర్ర మీద బోర్లించేసరికి అలిగి పుట్టింటికి వెళ్ళిపోయింది కోపంగా అన్నాడతను. సో ఆ బాధతో ఆత్మహత్యకు డిసైడ్ అయిపోయారు అంది అనాలోచిత. భార్యాబాధితుల శాఖ మంత్రి వచ్చేదాకా నేనిలాగే ఉంటాను అని సడన్గా నేలపై కూర్చుండిపోయేసరికి మీ మొగుడు పెళ్ళాల గొడవ తీర్చటానికి మంత్రి రావాలా, ఇంకా నయం ప్రధానమంత్రి రమ్మలేదు అని బుగ్గలు నొక్కేసుకున్నాడు కామేష్. ఈలోగా పైన ఎండ, కడుపులో ఆకలి దంచేస్తున్నాయి చుట్టూ చోద్యం చూస్తున్న వారికి. ఇంకెంతసేపు, త్వరగా కానీ కానీ అని జనాలు అరుస్తున్నారు. ఇక తప్పక వణుకుతున్న చేతులతో సంతోష్ అగ్గిపుల్ల గీసి చేత్తో పట్టుకున్నాడు. గుంపులో నుండి దయ మానవత్వం లేని ఒక పెద్ద మనిషి వచ్చి ఉఫ్ఫుమని ఊదబోయాడు. నీకెందుకయ్యా, అతడి కష్టాలు అతడివి, అతడి చావు అతడిష్టం, మధ్యలో నీకెందుకు? ఒకరి వ్యక్తిగత విషయాల్లో కలుగజేసుకోవటానికి నువ్వెవరు? అతగాడికి ఆ మాత్రం చచ్చే స్వేచ్ఛ లేదా అని జనాలు కయ్యం అనేసరికి వెర్రి చూపులు చూసుకుంటూ వెళ్ళిపోయాడు ఆ పెద్ద మనిషి. ఇంతలో సంతోష్ ఫోను రింగ్ అయ్యింది. అగ్గిపుల్ల కింద పడేసి సెల్ తీసి ఆన్ చేశాడు. హుం, లాస్ట్ కాల్ అని వెర్రి నవ్వొకటి నవ్వాడు. హలో అన్నాడు నీరసంగా. ఏమండి, మీకిష్టమని మటన్ పులావు మా అమ్మతో వండించి తెస్తున్నాను. ఎంత బిజీగా ఉన్నా వెంటనే వచ్చేయండి. ఆత్రంలో వచ్చేస్తూ మల్లెపూలు మర్చిపోగలరు సుమా అంది భార్యామణి సిగ్గులు ఉలకబోస్తూ.
సంతోష్ యాహూ అని ఆనందంతో కాసేపు చిందులు వేసి ఇంటికి బయలుదేరబోయాడు. ఆగండి, అన్నిటికీ మీ ఇష్టమేనా? మీ పాటికి మీరిలా మధ్యలో వెళ్ళిపోతే ఉంటారా పోతారా అని ఆతృతగా చూస్తున్న మా ప్రేక్షకులు ఏమైపోవాలి అని ఆవేష్ అయోమయంగా జుట్టు పీక్కోవటం మొదలుపెట్టాడు. ఓ పోయా, మీ న్యూస్ కోసం నేను కాలిపోవాలా అని బండి స్టార్ట్ చేసి వెళ్ళిపోయాడు. అనాలోచిత నీరసంగా మైకులో మాట్లాడుతూ, ఇప్పటి వరకు ఆనందం సంతోషం గారు గ్యారంటీగా బాల్చితంతారని ఎదురుచూసిన మనందరికీ ఆశాభంగం కలిగించారు. మళ్ళీ ఇటువంటి సంఘటన అతి త్వరలో జరగాలని కోరుకుంటూ కెమెరామెన్ ఇంద్రనీల్తో మీ అనాలోచిత అని అనాలోచిత చెప్పేసరికి స్టూడియోలో స్టాఫ్ అందరి మొహాలు మాడిపోయాయి. కాసేపు అయ్యాక వాళ్ళు స్టూడియోకు వచ్చేశారు. ఫలానా సినీ జంట త్వరలోనే విడాకులు తీసుకుపోతున్నారు అని న్యూస్ సృష్టిస్తే అని ఇంద్రనీల్ అనేసరికి, వాళ్ళు ఇష్టపడే చేసుకున్నారు కాబట్టి అప్పుడే విడాకులు తీసుకోరు, ఇంకో రెండు మూడేళ్లు ఆగాలి అంది అనాలోచిత స్వానుభవంతో. ఏదేమైనా తప్పుడు వార్తలు సృష్టించటం తప్పు కదా అన్నాడు కామేష్. తప్పే ఉందండి, మనం ఈ రంగంలో ఉన్నామంటే సినిమా వాళ్ళు, రాజకీయ నాయకులు, క్రీడాకారులు తుమ్మినా దగ్గినా వీడియోలు తీయాలా, రచ్చ రచ్చ చెయ్యాలా? వాళ్ళలో వాళ్ళలో కూడా అందరికీ కాదు కానీ కొందరికి కావాల్సింది అదే కదా అన్నాడు ఇంద్రనీల్. మరి ప్రజా సమస్యలు అని కామేష్ గునిసేసరికి, అవి ఎవడికి కావాలండి, ఏదైనా జరిగితే ఓ నాలుగు రోజులు అరుస్తారు, తర్వాత వాళ్లే గమ్మునుంటారు అన్నాడు ఆవేష్. సరే సరే, ఇప్పుడేం చేస్తే బాగుంటుందో చెప్పండి అంది అనాలోచిత. ఆవేష్ తన ఆలోచనలన్నీ చెప్పగానే బాగుందని మిగతా ముగ్గురు మరికాస్త తగిలించారు. ఇంతలో అక్కడికి వచ్చిన శార్దూల్ని చూసి, మాకు జస్ట్ వారం రోజులు టైం ఇవ్వండి, మన స్టూడియోని ఎలా మారుస్తామో చూసి మీరే ఆశ్చర్యపోతారు, ఓ ఐదు లక్షలు కొట్టండి మరి అని చేయి చాపారు నలుగురు. ఏదో ఒకటి చెయ్యండి, నా జీవితం మీ చేతుల్లో ఉంది అని విరక్తిగా సంతకం చేసిన చెక్కు ఇచ్చాడు శార్దూల్. అన్నట్లుగానే వారం తర్వాత స్టూడియోలో ఓ పక్కగా ఐదు కౌంటర్సు ఏర్పాటు చేశారు. రంగు రంగులతో జిగేల్మంటున్నాయి. అనాలోచిత శార్దూల్ చేయి పట్టుకుని కౌంటర్స్లోని మనుషుల్ని పరిచయం చేస్తూ వాళ్ళ డ్యూటీ ఏమిటి, అలాగే అక్కడున్న వస్తువులను చూపిస్తూ వాటిని ఎలా వాడబోతున్నారో వివరించసాగింది. అవన్నీ చూశాక ఎలాగైనా తమ ఛానల్ ఎవరెస్టు శిఖరాన్ని తాకుతుందని భావించి ఇలాంటి స్టాఫ్ ఉన్నందుకు కర్చీఫ్తో కళ్ళు తుడుచుకున్నాడు. ఎందుకు మాటిమాటికి ఏడుస్తారు, చూస్తుంటే చిరాగ్గా ఉంది సార్ అంది అనాలోచిత.
ఇది ఏడుపు కాదు తల్లి, ఆనంద బాష్పాలు అని ఈసారి టైతో కళ్ళు తుడుచుకున్నాడు శార్దూల్. మర్నాడు వీళ్ల ఆహ్వానం మేరకు చింతకాయ పార్టీ కార్యదర్శి, వెలక్కాయ్ పార్టీ కార్యదర్శి వచ్చారు. వాళ్ళని ఆహ్వానించి కూర్చోమని చెప్పి, ఆ చెప్పండి మీ పార్టీ గురించి అని ఆవేష్ అనగానే ఒకరి తర్వాత ఒకరు మాట్లాడటం మొదలుపెట్టారు. అబ్బే చప్పగా ఉంది అని శార్దూల్ దూరం నుండి నాలుక చప్పరించేసరికి ఇక తన టాలెంట్ చూపించాల్సిన సమయం ఆసన్నమయ్యిందనుకున్నాడు ఆవేష్. మీ పార్టీ నాయకుడి గురించి అతను బయట అవాకులు చవాకులు పేలుతున్నా మీరు ఊరుకుంటున్నారంటే మీదెంత గొప్ప మనస్సు అని ఆవేష్ అనేసరికి చింతకాయ పార్టీ కార్యదర్శికి అరికాలిమంట నెత్తికెక్కింది. అంతే, శివాలెత్తిపోయి వెలక్కాయ పార్టీ కార్యదర్శిపై తిట్ల దండకం మొదలుపెట్టాడు. ఉలిక్కిపడి ముందు డంగైపోయినా వెలక్కాయ పార్టీ కార్యదర్శి కూడా రివర్సులో తెలిసిన తిట్లని తిట్టడం మొదలుపెట్టాడు. ఇదంతా లైవ్ అని తెలిసినా ఎవ్వరూ తగ్గలేదు. తిట్టి తిట్టి అలసిపోయి ఇద్దరూ ఆయాసపడుతూ ఉంటే, సార్లు ఓ చుక్క వేస్తారేంటి అడిగాడు ఆవేష్ ఆ రహస్యంగా. చచ, పబ్లిక్లో బావుండదు కదయ్యా అని ఇద్దరూ ఒకేసారి అనేసరికి, మీరు తాగున్నదే తాగుతున్నదేంటో మేం చూపిస్తామా ఏమిటి, పుచ్చుకోండి పర్లేదు, మధ్యలో యాడ్స్ వేస్తాం అని చెరో స్టీలు గ్లాసులో ఇవ్వగానే ఆత్రంగా తాగేశారు. తర్వాత మరిన్ని తిట్ల కోసం వెతుక్కుంటూ ఉంటే, మీరిటు రండి చెప్తాను అని ఆవేష్ చింతకాయ పార్టీ కార్యదర్శి చెయ్యి పట్టుకొని లాక్కెళ్ళి ఒకటో నెంబర్ కౌంటర్ నేర్చుకో బొచ్చెడు కౌంటర్లో కుదేశాడు. అక్కడ కూర్చున్న వ్యక్తితో, సార్కి ఏదో మాట సాయం కావాలట, కాస్త నేర్పించబోయ్ అని కన్ను గీటి చెప్పాడు. ఓకే అని అత్యుత్సాహంతో, సార్ ఇందాకే కనిపెట్టాను, ఇప్పటి వరకు వీటిని ఎవ్వరూ వాడలేదు అని కొత్త తిట్ల లిస్టు ఇచ్చాడు. వెరీ గుడ్, మాకంటే మీరే అప్డేటెడ్గా ఉన్నారు అని సంతోషించి, ఇప్పుడా వెలక్కాయ పార్టీ వాడి తాట తీస్తాను అని పళ్ళు నూరుకొని ఉత్సాహంగా అరుస్తుంటే, నేనేం తక్కువ అని వెలక్కాయ పార్టీ కార్యదర్శి కౌంటర్కి అటువైపు కూర్చొని మరో తిట్ల లిస్టు అందుకున్నాడు. ఈలోగా అనాలోచిత టీవీలో కనిపిస్తూ, ఇద్దరు నేతలు ఏమైపోయారు అని కంగారు పడకండి, కాసేపట్లో కొంగొత్త తిట్లతో మిమ్మల్ని అలరించబోతున్నారు, అప్పటిదాకా చూస్తూనే ఉండండి ఏహే టీవీ అని పళ్ళి గిలించింది. మళ్ళీ అడ్వర్టైజ్మెంట్స్ మొదలైనాయి. మీ టూత్పేస్ట్లో పసుపు కుంకుమలు రెండూ ఉన్నాయా, లేదంటే ఒకటే ఉందా అంటూ ముప్పై రెండు పళ్ళు కనిపించేలా నవ్వుతూ మోడలమ్మ దర్శనమిచ్చింది. అలా అక్కడ కార్యక్రమం నడుస్తుండగా ఇక్కడ మీరింత ఫాస్ట్గా నేర్చుకుంటారని అస్సలు ఊహించలేదు సార్ అంటూ తిట్లకి పోటీ పెడితే మీరే ఏకధాటిన తిట్టేసి గెలిచేస్తారు అంటూ చింతకాయ పార్టీ కార్యదర్శిని ఆకాశానికి ఎత్తేశాడు కౌంటర్ ఒకటిలోని వ్యక్తి. ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బయి చొక్కా చేతులు పైకి మిడతబెడుతూ, పనిలో పనిగా నాలుక మడత పెడుతూ, నేర్చుకున్న బండబూతుల్ని నెమరేసుకుంటూ కెమెరా ముందుకొచ్చి కూర్చున్నాడు చింతకాయ పార్టీ కార్యదర్శి. అప్పటికే వెలక్కాయ పార్టీ కార్యదర్శి పదో తరగతి పిల్లాడు పరీక్షలకి పాఠాల్ని బట్టి పట్టినట్లు తిట్లని బట్టి పట్టేస్తున్నాడు. కెమెరా స్టార్ట్ అవ్వగానే అనాలోచిత, ఇందాక మీ నాయకుణ్ణి తిడుతూ ఉంటే చేతకాని దద్దమ్మలా కూర్చున్నారు, మీకు రోషం పౌరుషం రాలేదా? అసలు మీకవి లేనట్లున్నాయిలే అనగానే ఆంబోతులా రెచ్చిపోయి తిట్టసాగాడు వెలక్కాయ పార్టీ కార్యదర్శి. మా నాయకుణ్ణి అన్ని మాటలంటావా, నీ అంతు చూస్తాను అని చింతకాయ పార్టీ కార్యదర్శి అనగానే, నేనేం గాజులు తొడుక్కొని కూర్చున్నాను అనుకున్నావా, రా నువ్వో నేను తేల్చుకుందాం అన్నాడు మీసం మెలేస్తూ వెలక్కాయ పార్టీ కార్యదర్శి. ఎంతసేపు మాటల్లోనైనా లేక మీ రోష పౌరుషాలని ఆవేశకావేశాలని చేతల్లో కూడా చూపించగలరా? దానికోసమే మా ప్రేక్షక దేవుళ్ళు వేయి కళ్లతో చూస్తున్నారు అంది అనాలోచిత. వెంటనే చెప్పు తీసి విసిరాడు చింతకాయ పార్టీ కార్యదర్శి. నేనేం తక్కువ తినలేదంటూ వెంటనే తన ఖాళీ బూటు తీసి విసిరాడు వెలక్కాయ పార్టీ కార్యదర్శి. ఈ తర్వాత ఇద్దరు దగ్గరికి వచ్చి జుట్టు పీకోవటం మొదలుపెట్టేసరికి, సార్ అక్కడికి పదండి అంటూ పక్క కౌంటర్ రెండు చూసుకో నా తడాఖా కౌంటర్లోకి లాక్కెళ్ళింది అనాలోచిత. బోలెడన్ని బాక్సింగ్ గ్లోవ్స్, గదల్లాంటి ఆయుధాలు, ముళ్ల కంపలు, చీపుర్లు ఉన్నాయి చూసుకో నా తడాఖా కౌంటర్లో. చెరొక జత బాక్సింగ్ గ్లౌజుని ఇచ్చి కొంచెం ఎత్తుగా ఉన్న పెద్ద బాక్సింగ్ రింగ్లోకి పంపి చోద్యం చూడసాగింది. నన్నే అంటావా అంటే నన్నే అంటావా అంటూ ఇద్దరూ తెగ కొట్టుకోసాగారు. ముక్కులు మూతులు పగిలి రక్తాలు వస్తూ ఉంటే కెమెరామ్యాన్ ఇంద్రనీల్ దగ్గరికి వచ్చి మరీ క్లోజప్ షాట్స్ తీస్తూ ఉంటే అమాంతంగా ఏహే టీవీ టీఆర్పీ పెరిగిపోసాగింది. తర్వాత గ్లోవ్స్ బరువెందుకని తీసేసి చేతులతో కొట్టుకొని కాళ్లతో తన్నుకుంటూ ఉంటే వాళ్ళని ఆపకపోతే చస్తారు సార్ అన్నాడు ఆవేష్. పర్లేదులేవయ్యా, ఫైటింగ్ మంచి రసపట్టులో ఉంది అని శార్దుల్ చప్పట్లు కొడుతూ ఎంజాయ్ చేస్తున్నాడు. నీ బొంద, పోలీస్ కేసుల్లో ఇరుక్కోవాల్సి వస్తుంది, అసలే నీ ప్లేస్ని ఆక్రమించుకోవాలనుకుని నేను ప్లాన్ చేస్తుంటే అనేసి నాలుక కరుచుకొని శార్దూల్ని అమాంతం రింగులోకి తోసేశాడు ఆవేష్. ఎక్కడ కొట్టుకుంటున్నారో ఎలా కొట్టుకుంటున్నారో గమనించుకొని ఆ నేతలు తమ మధ్యలోకి వచ్చిన శార్దూల్ని ఎడా పెడా వాయించి చితక్కొట్టేసరికి వామ్మో వాయో వీళ్ల కోపం తగలయ్యా, నన్ను బయటికి లాగండిరా, అని లబలబలాడాడు. ఎప్పుడో జీతం లేటుగా ఇచ్చిన విషయం ఆవేష్కి గుర్తొచ్చి, ఆగు శార్దూల్, మంచి కలర్ఫుల్గా ఉంది సీను, రెండు పిల్లుల గొడవ తీరుస్తున్న పెద్ద పులి అని టైటిల్ పెట్టి స్క్రోలింగ్లో వేద్దాం అని నవ్వుతూ అన్నాడు. పెట్టుకున్న కట్టుడు పళ్ళు కదిలిపోసాగాయి శార్దూల్కి. చింతకాయ పార్టీ కార్యదర్శి శార్దూల్ బానపొట్టపై ఒక్కటేస్తే అదే సమయంలో వెలక్కాయ పార్టీ కార్యదర్శి నడుంపై ఒక్కటేశాడు. తర్వాత కుమ్మరి బురదని కాళ్లతో తొక్కినట్లు ఇద్దరూ కసికసిగా ఎదుటివారిపై కోపాన్ని శార్దూల్పై చూపిస్తూ తొక్కేస్తుంటే, చచ్చాన్రా దేవుడా, బయటికి లాగండ్రా అని శార్దూల్ దీనంగా అరిచాడు. తన్నులు తింటున్నా వెనక్కి తగ్గని పెద్ద పులి అని స్క్రోలింగ్లో వేద్దాం అన్నాడు నవ్వుతూ ఆవేష్. ఇంతలో అనాలోచిత స్క్రీన్పై కనిపిస్తూ, ప్రేక్షకుల్లారా, మీకు ఈ కిక్ సరిపోదంటే వెంటనే మాకు తెలియజేయండి, మిమ్మల్ని మరింత ఎంటర్టైన్ చేయడానికి మా దగ్గర బోల్డ్ ఐడియాలు ఉన్నాయి అని పకపక నవ్వసాగింది. మొత్తానికి చావు తప్పి కన్ను లొట్టబోయినట్లు వాళ్ళ నుండి తప్పించుకొని బయటికి వచ్చిన శార్దూల్ని ఓ పక్కకి తోసేసి ఆ ఇద్దరు నేతల దగ్గరికి పరుగున వెళ్ళి, అయ్యయ్యో దెబ్బలు తగిలినట్లున్నాయి, ఈ కౌంటర్కి రండి సార్ అంటూ వాళ్ళని లాక్కెళ్ళాడు ఆవేష్. అది కౌంటర్ నెంబర్ మూడు, రాసుకో ఆయింట్మెంట్. అప్పటికే ఓ ఆర్ఎంపీ డాక్టర్ ఇద్దరు నర్సులతో రెడీగా ఉన్నాడు. వెంటనే ఆ నేతలకి దెబ్బలు కడిగి డ్రెస్సింగ్ చేశారు. కొద్దిగా కుంటుకుంటూ నడుస్తున్న వారిని చూసి, అరెరే మీ క్రాకులు బాగా చెరిగిపోయాయి, ఈ కౌంటర్కి రండి అంటూ కౌంటర్ నాలుగుకి తీ తీసుకెళ్లాడు ఆవేష్. అది దువ్వుకో స్టైల్గా కౌంటర్. అప్ప అక్కడ అప్పటికే వయ్యారంగా కాచు కూర్చుని ఉన్న కేసుని ఇద్దరికీ తలదువ్వి పనిలో పనిగా పేలు తీసి, అదేంటి సార్ మీ బట్టలు చిరిగిపోయాయి, పక్కన బొటిక్ మా చెల్లిదే, నా పేరు చెప్తే అర్ధ రూపాయి తగ్గిస్తుంది, అక్కడికి వెళ్ళండి అంటూ కేశిని వచ్చి రాని తెలుగులో చెప్పింది. టీవీ స్టూడియో నుండి చిరిగిపోయిన బట్టలతో ఇంటికి వెళితే పెళ్ళాలు మళ్ళీ ఉతికి పిండి ఆరేస్తారు కాబట్టి నెమ్మదిగా కాళ్ళు ఈడ్చుకుంటూ కౌంటర్ నెంబర్ ఐదు వివషకి, అదే పిచ్చి బట్టల షాప్కి వెళ్ళారు. అక్కడ రేట్లు బయట కంటే పది రేట్లు ఎక్కువైనా చచ్చినట్లు కొనుక్కొని తొడుక్కున్నారు. బయటికి వస్తున్న వాళ్లతో, చాలా చాలా thanks సార్లు, మీ వల్ల మా టీవీ టీఆర్పీ ఎక్కడికో వెళ్ళిపోయింది అని ఆనందంతో షేక్ హ్యాండ్ ఇచ్చాడు శార్దుల్. ఇంతలో ఇద్దరి కార్యదర్శుల ఫోన్లు మోగాయి. నా గురించి అంతలా కొట్టుకొని స్వామి భక్తి చూపించిన నీకే ఎంపీ సీటు అని ఇద్దరికీ వాళ్ళ నాయకులు ఒకటే డైలాగు చెప్పేసరికి వెర్రి ఆనందంతో గంతులేసాగారు వాళ్ళిద్దరూ.
ఇలాంటి కార్యక్రమాలు ఉభయతారకం అన్నమాట అనుకుని కళ్లకు తప్ప బుర్రకు పదును పెట్టే అవకాశం ఇవ్వని కార్యక్రమాలు, రాగద్వేషాలను రెచ్చగొట్టే కార్యక్రమాలను చూసి ఎంజాయ్ చేసి వైరల్ చేస్తున్న ప్రేక్షకులు మీకు జోహార్లు అనుకున్నాడు కామేష్. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదూ. మరి ఉంటానండి, మీ భాగవతుల పద్మ.